Pawan కళ్యాణ్ గారు ఒక రకంగా జన సైనికులకి, Janasena మద్దతుదారులకి, అలాగే కాపు సామాజిక వర్గం తరపున మాట్లాడుతున్న వాళ్ళకి సలహాలు సూచనలు ఎవరైతే ఇస్తున్నారో జనసేనకి, Pawan కళ్యాణ్ గారికి, వాళ్ళకి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఒకసారి ఆ వార్నింగ్ ఏంటో విందాం.
నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా ఎంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను. ఎవరికుంది ఓపిక? ఈ దేశం కోసం, సగటు మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా ఎవరికన్నా? ఎక్కడో విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు, నాతో నిలబడటం నేర్చుకోండి అందరూ, నన్ను ప్రశ్నించే వాళ్ళంతా.
అది ఇక్కడ ఏంటంటే రెండు పాయింట్లు. ఒకటి, నా సమూహం నన్ను ప్రశ్నిస్తుంది అన్నారు. అంటే ప్రశ్నించే వాళ్ళు తన వాళ్ళు అని ఆయన ఒప్పుకున్నారు, నిజాయితీగా ఒప్పుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సమూహం అయితే ఆయన ప్రశ్నించట్లేదు, ఆయన చెప్పినట్టు ఆయన వేసిన బాటలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అనేది ఆయన మాటల వెనక సారాంశం. నన్ను ప్రశ్నించొద్దు అంటున్నారు, నా సమూహం అంటున్నారు. అదే నేపథ్యంలో వాళ్ళు జన సైనికులు, వీర మహిళలు ఎలా అయితే ఉన్నారో వాళ్ళలాగా నా వెంట నడవండి అంటున్నారు. మళ్ళీ నా సమూహం ఏంటి, జన సైనికులు వీర మహిళల్లాగా వాళ్ళ వెంట రమ్మండి అంటే ఎవరికి ఇస్తున్నారు? కాపు సామాజిక వర్గానికా, లేదంటే హరిరామ జోగయ్య గారు రాస్తున్న లేఖలకు సమాధానమా ఇది? మొత్తానికైతే విమర్శిస్తున్న వాళ్ళు, నన్ను ప్రశ్నిస్తున్న వాళ్ళు నా సమూహం అని ఒప్పుకున్నారు, ఒక రకంగా క్లారిటీ ఇచ్చారు. అంతే తప్ప వాళ్ళందా వైసీపీ కోవట్లు అనే ముద్ర అయితే వేయలేదు. ఇంతకుముందు ఒకసారి వేశారు, ఈసారి అయితే అలా వేయలేదు, నిజాయితీగా నిజంగా ఒప్పుకున్నారు. మరి ఆ సమూహం మారుతుందేమో చూద్దాం.